రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ కోహెడ గ్రామంలో జెడ్ పి హెచ్ ఎస్ ఉన్నత పాఠశాల 76వ గణతంత్ర వేడుకల సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న కందాల బల్దేవ్ రెడ్డి మరియు కె భిక్షపతి. వేడుకల సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన నృత్య గాన ప్రదర్శనలు చిన్న పెద్దలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. జాతీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు గాంధీ, నేతాజీ, అల్లూరి సీతారామరాజు తదితర కళారూపాలు, తెలంగాణ జానపద నృత్యాలు కన్నుల పండుగగా నిలిచాయి. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు మరియు కందాల బల్దేవ్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి వారిలో దేశభక్తిని నింపే విధంగా, విద్యార్థుల మనోధైర్యాన్ని పెంచే విధంగా ఉపన్యాసాలు సాగాయి.
విజ్ఞప్తి ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి విజయవంతం చేయవలసిందిగా స్వాగతం సుస్వాగతం అంటూ ఉద్బోధిస్తూ మరి నృత్యం చేయబోతున్నటువంటి విద్యాసం చేయబోతుంది.
అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ప్రతి మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. ఆ రాజ్యాంగాన్ని చాలా 11 రోజులు 18 రోజులు పట్టింది. అప్పుడు జనవరి 26 ఈ రాజ్యాంగంలో మనకు హక్కులు బాధ్యతలు ఉంటాయి. అవి.
ఇంగ్లీష్లో లావణ్య 9వ తరగతి విద్యార్థి.
के पर्व है 26 जनवरी 1950 को हमारा संविधान लागू हुआ। यह केवल एक किताब।
ప్రియమైన ప్రధానోపాధ్యాయుల చేసిన అతిథులకు మనం 76వ గణతంత్ర దినోత్సవాన్ని సంవత్సరం జనవరి 26న గణతంత్ర
First of all, I wish you a very happy India's Republic Day. Republic Day.
हमारे देश की स्वतंत्र समानता और भाईचारे का।
పెద్దలకు మరియు నాతో శుభాకాంక్షలు.
కళకు పెట్టిందే పేరు. మా బతుకమ్మ కోటలు, ఇక మా చార్మినారు.
Gathered to celebrate a historic moment in our nation's journey as we celebrate our.
सभी को भारत के 76वें गणतंत्र दिवस की हार्दिक शुभकामनाएं। आदरणीय प्रधान।
छठवीं कक्षा में पढ़ती हूँ। सभी संदेश के
గాంధీ అంటేనే స్వతంత్రం, స్వతంత్రం అంటేనే అహింస, శాంతి. 200 సంవత్సరాలు పాలించిన ఆంగ్లేయుల.
26th January, our constitution came into force in 1950.
గురించి చాలా బాగా తెలిపారు. అది కూడా ఒక సాంగ్ రూపంలో, మీ పాట రూపంలో బాగా తెలిపారు. కాకపోతే ఏంటంటే ముస్లిమ్స్ 10th class students అందరికీ మీ యొక్క రిజల్ట్ చాలా బాగా చదువుకొని రిజల్ట్స్ బాగా తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అందరికీ.
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో ఈ కార్యక్రమంలో సభా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మా వెన్నంటి ఉండి పాఠశాల అభివృద్ధిలో పాల్గొంటున్నటువంటి పెద్దలు బల్దేవ్ రెడ్డి సార్, భిక్షపతన్న గారికి, అదేవిధంగా ఈ సభా వేదిక పైన ఉన్నటువంటి నా సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు.
అమర ధైర్యశాలి, దేశభక్తుడు, ధ్వజమెత్తిన ప్రజాపతి, మహావీరుడు ఛత్రపతి శివాజీ. అలాగే ఆంగ్లేయుల ధైర్యాన్ని ఎదిరించి.
భూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమో. మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం. కల్లారి అత్తుడిన పురుషుడు ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు బ్రతుకు తెరువుకు దే
బల్దేవ్ రెడ్డి సారు, మరి సార్ గారికి ముఖ్యమైనటువంటి పని ఉందని ఇందాకనే చెప్పడం జరిగింది. మరి కాబట్టి సారు తన యొక్క అమూల్యమైన సందేశాన్ని తెలియజేస్తారు కొద్దిసేపట్లో. అయితే మన సార్ గారికి రెండు మాటలు చెప్తాను. మరి ఎస్ఎండిసి అనే ఒక కమిటీ ఉంది మన పాఠశాల వరకు, మా తర్వాత తరం కూడా మీరు జీవించి ఉన్నంత వరకు మరి పాఠశాల అభిమానులు కాబట్టి మరి మీ యొక్క చేయూత అనేటువంటి మన ఎల్లప్పుడూ అవసరం అవుతుంది. కాబట్టి మీ యొక్క సలహా సూచనలు మనకు పాఠశాలకు సంబంధించిన విషయాలను కొన్ని తెలియజేస్తారని కోరుకుంటూ.
మీ అందరికీ తెలుసు, ఎందరో త్యాగమూర్తుల ఫలితంగా స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం తర్వాత గణతంత్ర దినోత్సవం, రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ మనందరికీ ఈ దేశంలో సమానంగా జీవించడానికి ప్రతి ఒక్కరూ సగర్వంగా గౌరవంతో జీవనం చేయడానికి హక్కులు కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గారికి మనం గట్టిగా చప్పట్ల ద్వారా.
మీ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, మీ పిల్లలు ఎంత టాలెంటెడ్గా ఉన్నారో తల్లిదండ్రులు చాలా గర్విస్తారు, హ్యాపీ అవుతారు. మన పేరెంట్స్ చూస్తున్నప్పుడు మనం చేసినటువంటి ప్రదర్శన వాళ్ళు చూస్తుంటే, వాళ్ళ ఇంట్లో మనం మెచ్చుకుంటుంటే, పక్కింటి వాళ్ళు మెచ్చుకుంటుంటే చాలా ఆనందంగా ఉంటుంది, చాలా విశ్వాసంగా ఉంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. ఓ మీ అక్క మీ బిడ్డ చాలా మందికి ఉత్సాహం వస్తుంది. సో అందుకనే మన తల్లిదండ్రులందరినీ ఇక్కడ తీసుకొస్తే ఒక ప్రైవేట్ స్కూల్లో సంవత్సరానికి లక్షల రూపాయలు కట్టి చదువుతున్నటువంటి ప్రైవేట్ స్కూల్ కంటే జెడ్పిహెచ్ఎస్ కూడా గవర్నమెంట్ స్కూల్ ఎక్కడ తగ్గదనేటువంటి విషయాన్ని మనం తెలియజేస్తాం. సో మీ అందరినీ చూస్తుంటే నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. చిన్నతనం గుర్తుకొస్తుంది. చాలా ఎమోషనల్ అవుతాను నేను జనరల్గా మీరు అందరు చేస్తూ ఉంటే. So very happy. ఆడారు. ఇంకొక 10th class students చాలా బాగా చేశారు తెలంగాణ మీద. మా అమ్మని తన గ్రూప్ రవళిక చాలా చిన్న, అంటే ప్రైమరీ స్కూల్ ఉన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. అంటే మీ అందరి పేర్లు అన్నట్టే రవళిక అంటే అట్లా అనుకోవద్దు. ఆ గ్రూప్లో మీరు ఆ చీర కట్టు మీ చిన్నతనానికి చిన్న పిల్లలుగా ఉండి మీరు అంత పెద్దమ్మ ఆ అమ్మలాగా అక్కలాగా చేసినటువంటి ఆ నృత్యము చాలా హ్యాపీగా ఉంది, చాలా కనువిందు చేసింది. మరి ఎప్పుడైనా స్పీచ్లో కానీ ఎప్పుడు అమ్మాయిలు పైకే ఉండేది. సో విజయ్ కుమార్ సార్ వచ్చిన తర్వాత అబ్బాయిలలో కూడా బాగా వచ్చేసింది. బాయ్స్ అని మరొకసారి తెలియజేస్తూ సౌమ్యకు ఆల్ the best చెప్తూ, సిద్ధి వినాయకు ఆల్ the best చెప్తూ, ప్రవళిక గ్రూప్ కి ఆల్ the best చెప్తూ, గాంధీ తాతకు భారత మాతకు ఆల్ the best చెప్తూ, thank you, thank you Republic Day all of you. Bye.
అహర్నిశలు కృషి చేస్తూ ఆలోచన చేస్తున్నటువంటి సార్ బలవంత్ రెడ్డి సార్ గారి సందర్భంలో విద్యార్థులకు మనకు ఏది యునైటెడ్ వే ఆఫ్